లోపలికి తలా పెట్టుకున్నాం సార్. చూద్దురు గుడ్లు కన్నా మా గుడ్లు అంతా ఎండిపోయినాయి సార్. ఈ రోజు నాలుగున్నర వేలు ఖర్చు తెచ్చినాం సార్.
ఎండిపోయి బయట పెట్టుకుంటే ఎండిపోవమ్మా. ఈడ
బయట కాదు సార్, లోపల ఉన్నాయి సార్ వేసింది మేము కూడా.
ఈడ బయట వేసి పెట్టినా ఎండిపో రోడ్డు మీద.
ఇప్పుడు మీరు చెప్పారు తెల్లారి వాళ్ళు
నేను
లోపల ఒక మనిషి అంటే ఒక మనిషి బయట వచ్చి బయట తీసుకుని ఒకరు అంటే ఒకరు రాలేదు లోపలికి.
ఐడి కార్డు చేసుకొని మీకు ఇంకా లోన్స్ పిఎం స్వానిధి కింద నేను అప్లై చేసి సెంట్రల్ స్కీమ్స్ పైన మీకు లోన్ ఇచ్చి ఇంకా డెవలప్మెంట్ చేసేదానికి ప్లాన్ చేస్తాను.
రేపు ఫ్రైడే పెట్టుకోవచ్చు సార్ మామూలు ముందు.
మీకు లోపల చూస్తాను నేను, లోపల చూసి లోపల ఉండాలి, మళ్ళీ బయటకు ఎందుకు ఇక్కడ లోపలగా ఎంతమంది పడితే పట్టే ఉంది కదా, అవకాశం ఉంది దండిగా. మళ్ళీ అందరికీ విజ్ఞప్తి, పలమనేరు పట్టణంలో మనం ఇటీవల రైతు బజారు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మార్కెట్ కూడా అంత నీట్గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేసవి కాలంలో దృష్టిలో పెట్టుకొని మరియు ఈ టెంపుల్స్, ఇక్కడ ఉన్నటువంటి జాతర ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చిన్న చిరు వ్యాపారులందరూ కూడా రోడ్ల మీద వీధి విక్రయదారులందరూ కూడా లోపల వాళ్ళకు స్థలం కేటాయించడం జరిగింది. రైతు బజార్లో పెట్టుకుంటే వాళ్ళకు గేట్ ఫీజు కూడా లేకుండా ఉంటుంది. ఫ్రెష్గా పెట్టుకొని వాళ్ళు ఇంకా అందరూ కూడా అక్కడ డిఫరెంట్ ప్లేసుల్లో అంటే వాళ్ళకు సంబంధించినటువంటి పూల అంగళ్ళు ఒక పక్క, ఇంకా పండ్లు ఒక పక్క, ఆకుకూరలు ఒక పక్క, అట్లా కూరగాయలు ఒక పక్క పెట్టుకుంటే అందరూ కూడా అక్కడికి వస్తారు. ప్రజలందరూ కూడా వస్తారు. ప్రజలు కూడా మీరందరూ కూడా పట్టణం పలమనేరు పట్టణంలో ప్రజలందరూ గమనించి, ఎందుకంటే ఈ రోడ్ల మీద మనకు రకరకాల డస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ ట్రాఫిక్ సమస్య ఒకటి ఉంది. ఈ రోడ్ల మీద వచ్చే డస్ట్ కూడా కూరగాయల మీద పడడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ శాసనసభ్యులు గారు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు రైతు బజార్ ఓపెన్ చేసినప్పుడు ఆయన సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. ఆయన సూచన సలహాల మేరకు వీళ్ళందరినీ కూడా అక్కడ లోపలికి పంపించడం జరిగింది. ప్రజలు కూడా గమనించి ఈ వీధుల్లో ఉన్నటువంటి వస్తువుల కన్నా అక్కడ మనకు ఫ్రెష్గా ఉంటుంది. అక్కడ వాళ్ళందరికీ కూడా మంచి వాతావరణం, చెట్లు ఉన్నాయి, ఆ వాతావరణం కూడా ఉంది కాబట్టి అక్కడ అమ్ముకోవడం వల్ల మనకు కూడా ఫ్రెష్ కూరగాయలు కానీ ఫ్రెష్ పండ్లు కానీ దొరికే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అక్కడ వారికి సహకరించి వాళ్ళ వ్యాపార అభివృద్ధి కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను.
చెప్పండి.
ఈ చిరు వ్యాపారాలందరూ కూడా వాళ్ళందరికీ కూడా వ్యాపార అభివృద్ధి కోసం అక్కడ స్థలాలు పర్మనెంట్గా కేటాయించడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు వాళ్ళ తెచ్చుకుంటే ఐడి కార్డ్స్ కూడా ఇచ్చి స్ట్రీట్ వెండర్స్ కింద వాళ్ళకు గుర్తింపు కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు పిఎం స్వానిధి కావచ్చు, మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఏదైతే మనకు పథకాలు ఉన్నాయో ఈ వీధి విక్రయదారులందరికీ కూడా లోన్స్ ఏమైనా ఉంటే బ్యాంకు ద్వారా లోన్లు కూడా ఇచ్చి సబ్సిడీ ద్వారా వాళ్ళకు లోన్లు మంజూరు చేసేదాన్ని కూడా వాళ్ళు టాప్ ప్రియారిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ అభివృద్ధిని మేము అందరూ కూడా కోరుకొని వాళ్ళకు ప్రతి సంవత్సరం ఇంకా మా సపోర్ట్ ఏమైనా కావాలంటే పురపాలక సంఘం తరఫున వాళ్ళకి అన్ని విధాలు మేము సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం.